హలో అందరికీ! ఈ 4, 5 రోజుల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే ఫ్రూట్ ఏదైనా ఉందంటే ఈ వెలక్కాయ అనమాట. వినాయక చవితి కోసం ప్రతి ఒక్కరూ అయితే ఈ వెలక్కాయని ఖచ్చితంగా తెచ్చుకుంటారు ఇంటికి. కాకుంటే వీటిని కొంతమంది పచ్చడిలాగా చేసుకుంటారు, కొంతమంది ఇంకా ఏవైనా రెసిపీస్ చేసుకుంటారు. నేనైతే నార్మల్గా సింపుల్గా జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది టేస్టీగా, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మెయిన్గా ఈ వెలక్కాయ వచ్చేసి అరుగుదలకి చాలా మంచిదన్నమాట. ఇది చాలా హెల్దీ, అలాగే చాలా ఈజీగా చేయొచ్చు. ఎలా చేయాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా మనం వెలక్కాయ జ్యూస్ చేయడం కోసం వెలక్కాయల్ని, అలాగే పాలని, అలాగే చక్కెరని, అలాగే ఒక 4, 5 వేలకల్ని తీసుకోవాలన్నమాట. ఈ వెలక్కాయలు ఇక్కడ పెట్టినటివి మాత్రం పచ్చివండి, కాకుంటే పండుగ మాగింటివి మాత్రమే తీసుకోవాలి. ఇలా ప్రెస్ చేసామంటే కాయ అనేది కొంచెం మెత్తగా ఉంటుంది, అది పండు మాగినట్లు. ఇవి పచ్చివి అనమాట. ఇవి పండు మాగిన తర్వాతనే మనం యూస్ చేస్తాము, అంతవరకు వాడమన్నమాట. అలాగే పెడతానమాట. ఒక 10 కాయల వరకు ఉన్నాయి నా దగ్గర, అన్నీ మాగబెట్టేశాను. పాలైతే ముందు కాంచి పెట్టుకోవాలండి. బాగా కాంచి పక్కన చల్లార్చి పెట్టుకోవాలన్నమాట. చల్లారిన తర్వాతనే మనం వాడాలి. తర్వాత పాలు కూడా కొంచెం చిక్కగా తీసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఒక్క వెలక్కాయతో ఒక 5 మంది వరకు జ్యూస్ అయితే అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా. తప్పకుండా ప్రతి ఒక్కరూ అయితే ట్రై చేయండి. పాలైతే నేను స్టవ్ పైన పెట్టేశాను. ఒక ప్యాకెట్ పాలైతే తీసుకున్నానండి ఒక వెలక్కాయకి. చూడండి, వెలక్కాయ అనేది పండు మాగిన తర్వాత ఇట్లా కాఫీ కలర్లో ఉంటుందన్నమాట. ఇది అంత టేస్టీగా ఏముండదు తినడానికి, కాకుంటే తినచ్చు అంతే, పుల్ల పుల్లగా అలా ఉంటుంది. ఇలా మెత్తగా ఉన్నదంతా కూడా నేను గ్రేవీ మొత్తం లోపలిది తీసి ఇలా ఒక కప్పులోకి అయితే తీసుకుంటున్నా. జ్యూస్కైనా పచ్చడికైనా దేనికైనా కూడా విత్తనాలతో సహా వాడతారు దీన్ని అయితే. నాకు పచ్చడి తినడం వాటన్నిటికంటే కూడా జ్యూస్ అంటేనే చాలా ఇష్టం, చాలా టేస్టీగా ఉంటుంది మెయిన్. ఇంతకు ముందు నేను దీన్ని అసలు వాడేదాన్ని కాదు. ఒక ఆంటీ దగ్గర నేర్చుకున్నాను అనమాట ఈ జ్యూస్ అనేది. శ్రీలంక ఆవిడ తను. చాలా బాగుంది టేస్ట్. అప్పటి నుంచి ఖచ్చితంగా నా దగ్గర వెలక్కాయ ఉంటే మాత్రం చేసుకుంటూ ఉంటా. ఇది పచ్చిది అయితే దేనికి యూజ్ చేస్తారో నాకైతే తెలియదు. ఈ విధంగా ఉంటుంది పచ్చిది. మనం ఓపెన్ చేసామంటే ఇట్లా వైట్గా గట్టిగా ఉంటుంది. కాకపోతే దీన్ని పచ్చడి అవన్నీ కూడా నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈ జ్యూస్ అయితే మాత్రం పిల్లలకైనా తాపచ్చు, పెద్దవాళ్ళైనా తాగొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రేవీ అంతా ఒక కప్పులోకి తీసుకున్నా కదా, ఇందులో ఒక 4 ఏలకలు అయితే వేసుకున్నాను. తర్వాత షుగర్ మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. షుగర్ ప్లేస్లో బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చు అనమాట. అసలు ఇది ఏది వద్దు అనుకుంటే హనీ అయినా యాడ్ చేసుకోవచ్చు, కాకోకుంటే షుగర్తోనే టేస్టీగా ఉంటుంది మెయిన్. ఇవన్నీ కూడా కప్పులోటి మొత్తం మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నా. ఈ యాలకులకు మాత్రం పీల్ అయితే తీసేస్తున్నాను. పీల్ తీయకుండా అలాగే వేసినా కూడా మనం గ్లాస్లో తాగేటప్పుడు నోట్లోకి వస్తే ఊసేస్తాం కదా, అందుకనేసి పీల్ ముందే తీసేస్తున్నా నేను, మా బాబుకి ఇస్తా కాబట్టి. మిల్క్ అయితే కంపల్సరీ కాంచి చల్లార్చి పెట్టుకోండి. అయితే మనం కాంచే ఓపిక లేదు అనుకుంటే పచ్చివైనా వేసి వాడుకోవచ్చు అనమాట. వేడి మాత్రం అస్సలు పోయొద్దు, ఇరిగిపోతాయి. ఇంకో చిట్కా అయితే చెప్తాను. ఈ వెలక్కాయ ఏదైతే ఉందో దాని గుజ్జులో కొంచెం హాట్ వాటర్ వేసుకొని కొంచెం షుగర్ వేసుకొని తాగామనుకోండి పడగడుపున, మన స్టమక్ అంతా చాలా క్లీన్ అయిపోతుంది.
అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా బాగా పెరుగుతుంది. దానివల్ల తొందరగా దగ్గు, జలుబు అలాంటివి రాకోకుండా బాగా హెల్ప్ అవుతుంది. మిక్సీ జార్లో వేసి ఈ విధంగా కొట్టామన్నమాట. ఒకసారి తిప్పుకున్నాము. తర్వాత మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఈ మిల్క్ అనేటివి మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. అంటే ఎందుకంటే కొంతమంది మందంగా తాగుతారు జ్యూస్, స్మూతీ లాగా అనమాట. కొంతమంది జ్యూస్ లాగి కొంచెం పలచగా తాగుతారు. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. కాకోకుంటే ఇందులో మిల్క్ మనం కొంచెం పలచగా కావాలనుకుంటే మిల్క్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. లేదు స్మూతీ లాగా కావాలనుకుంటే కొద్దిగా యాడ్ చేస్తే ఒక 5 మినిట్స్కి ఇంకా కొంచెం మందంగా అవుతుంది. తర్వాత షుగర్ కూడా మనము ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. మనం మిక్సీలో వేసి కొట్టేటప్పుడు కొంచెం టేస్ట్ చూస్తూ చేసుకున్నాం అనుకోండి, షుగర్ మనకి ఎంత కరెక్ట్గా సరిపోతుంది అనేది తెలుస్తుంది. ఒకవేళ ఏది వద్దనుకుంటే ఇందులో ఖర్జూరం కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. షుగరు, బెల్లం అవి ఏమి వాడకుండా ఖర్జూరం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను కొద్దిగా మిల్క్ యాడ్ చేసి మిక్సీ పట్టేస్తున్నా. తర్వాత షుగర్ అవన్నీ చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిల్క్ వేసి కొడతా అనమాట. నేను ఏదో ఒక జ్యూస్ చేస్తూ ఉంటాను మా బాబుకి. మామూలుగా ఆఫ్టర్నూన్ పంపిస్తాను అనమాట. కొంచెము చిన్న జ్యూస్ బాటిల్స్ ఉంటాయి కదా ఏవైనా, వాటిని అయితే అట్లే స్టోర్ చేసి పెట్టుకుని అందులో వేసి పంపిస్తా. ఈరోజు ఈ జ్యూస్ అయితే పంపిస్తా ఉన్నా. ఈ వినాయక చవితికి దగ్గర దగ్గర ఒక 10 వెలక్కాయల దాకా ఉన్నాయన్నమాట ఇంట్లో తీసుకొని వచ్చినవన్నీ. అవన్నీ పచ్చిగా ఉన్నాయి, అందుకని మాగబెట్టా అనమాట. ఒక్కటి మాత్రమే పండయింది. ఈ వెలక్కాయని పండు మాగిన తర్వాత కొద్దిగా బెల్లం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అంటే బెల్లం కాదు, బెల్లం గడ్డ కాదు, పౌడర్ అమ్ముతారు కదా, పౌడర్ కొంచెం పైపైన చల్లుకొని తిన్నా కూడా స్పూన్తో చాలా బాగుంటుంది అనమాట. అబ్బా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ వెలక్కాయ జ్యూస్ అనేది చాలా తక్కువ అనమాట. ఎప్పుడో కదా తెచ్చుకుంటాం ఈ ఫ్రూట్, కాబట్టి పెద్దగా చేయను కదా, అందుకనేసి కొంచెం స్వీట్ కూడా కొంచెం బాగానే వేశాను. మా బాబు కానీ మేము కానీ అంత మందంగా ఉంటే తాగమన్నమాట జ్యూసు, ఎప్పుడు కొంచెం పలచగానే ఉండాలి. అందుకనేసి కొంచెం మిల్క్ అయితే ఎక్కువ యాడ్ చేశాను. చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట జ్యూసు. చాలా టేస్టీగా ఉందండి నిజంగా. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా తాగొచ్చు అనమాట. మన దగ్గర అందుబాటులో ఉన్నా కూడా ఈ వెలక్కాయని పెద్దగా పట్టించుకోము. ఇలా కాకోకుండా ఈ విధంగా ఒకసారి జ్యూస్ చేసుకొని తాగండి, ఇంకోసారి అస్సలు వదిలిపెట్టరు. ఇందులో ఇంకా కొన్ని ఫ్రూట్స్ కూడా కట్ చేసుకొని వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అంటే ఫ్రూట్ సలాడ్ చేసుకుంటాం కదా మనం, ఆ విధంగా అనమాట. దీంట్లో కట్ చేసిన ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే కన్ఫామ్గా ట్రై చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you, bye.